కొత్త విషయాలు నేర్చుకోవటంలో బాగా కుతూహలంగా ఉండేవాడు. దీంతో సాధారణ సభ్యుడిగా ఉన్న హిడ్మా ప్రభుత్వం ఏర్పాటు చేసిన సాల్వాజూడం మూలంగా యాక్టివ్ అయ్యారు. పోలీసులపై జరిగిన అనేక దాడుల్లో హిడ్మాదే ప్రధాన పాత్ర అని చెప్పొచ్చు. అనేక దాడుల్లో పాల్గొన్న హిడ్మా ఒక్క తూటా కూడా పేల్చలేదని, ఒక్క తూటా గాయం తగలకుండా చాలా జాగ్రత్త పడ్డారని మావోయిస్టు మాజీలు చెప్తున్నారు. హిడ్మా బస్తర్ ప్రాంతంలో స్థానికుడు కావటం, ఆదివాసీ తెగకు చెందడంతో స్థానిక ఆదివాసీల అండ కూడా ఎక్కువగా ఉండేది. అందుకే పోలీసులకు హిడ్మా దొరకడం చాలా కష్టమైంది. పోలీసులకు మోస్ట్ వాంటెడ్గా ఉన్న కేంద్ర కమిటీ సభ్యులు సైతం వరుసగా ఎన్కౌంటర్లో చనిపోయినా తాను మాత్రం దొరకలేదు. కానీ తనను మారేడుమిల్లి అడవుల్లో ఎన్కౌంటర్లలో చనిపోయారని పోలీసులు ప్రకటించారు. కానీ విజయవాడలో హిడ్మాను, ఆయన భార్య రాజీను పట్టుకొని చిత్రహింసలు పెట్టి వారిని అడవులో ఎన్కౌంటర్ చేశారని ఏపీసీఎల్సీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఎన్కౌంటర్కి ముందు రోజు హిడ్మా తల్లితో లొంగిపోవాలని ప్రకటన ఇప్పించారని, గతంలో గాజర్ల రవి, అరుణ్ కూడా అలానే చేశారని ఆరోపిస్తున్నారు. హిడ్మా మరణం మాత్రం విప్లవ శ్రేణులను చాలా కలిసివేసింది. జోహార్ హిడ్మా.
69న ఆయుధమై లేచే నాటి నుండి నేటి పోరాటంలో లెక్కలేని వేగు చుక్కలై వెలిగిండ్రు. వేల మందిలో ఒక్కరు పుడతారయ్య మీలాంటోళ్ళు, వేల మందిలో ఒక్కరు పుడతారయ్య మీలాంటోళ్ళు.